నంద్యాల ఉప ఎన్నికల కోసం ఇప్పటికే ఇరు పార్టీలు తమ శక్తి మేర పర్యటనలు, ప్రచారాలు చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే టీడీపీ నేత భూమా బ్రహ్మానందరెడ్డి ఈ రోజు మధ్యాహ్నం నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇక రేపు ఉదయం jagan నంద్యాలలో రోడ్ షోలో పాల్గొని సాయంత్రం జరిగే సభలో ప్రసంగించనున్నారు. దీంతో వైసీపీ కేడర్ ఇప్పటికే అనేక ఏర్పాట్లు చేస్తోంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా jagan తో పాటు ఇరవై మంది వైసీపీ ఎమ్మెల్యేలు నంద్యాల రోడ్ షోకు వస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక రాయలసీమ ప్రాంతమైన నంద్యాలలో నాలుగు జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు రానున్నారని సమాచారం అందుతోంది. అయితే కొద్ది రోజులుగా నంద్యాల పర్యటనకు jagan తో పాటు ఆయన తల్లి వైసీపీ గౌరవ అధ్యక్షురాలు vijayamma, jagan సోదరి sharmila వస్తున్నారని ప్రచారం జరుగుతోంది. దీనిపై టీడీపీ సోషల్ మీడియా సైన్యం కూడా అనేక కట్టుకథలు అల్లింది. అయితే తాజాగా వీరి పర్యటనపై క్లారిటీ వచ్చింది. రేపు ఉదయం jagan మాత్రమే నంద్యాల వస్తున్నారని, వైసీపీ నాయకులు jagan తో పాటు వస్తున్నారని తెలిపారు. నంద్యాల ప్రచారానికి vijayamma, sharmila రావట్లేదని తెలిపారు వైసీపీ అధిష్టానం. దీంతో టీడీపీ సోషల్ మీడియా సైన్యం ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది ఈ విషయంతో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.